ఈ రాత్రి నువ్వు ఈ వీడియోని ఓపెన్ చేసినది యాదృచ్ఛికం కాదు. ఎవరైనా నీకు చెప్పినా నువ్వు నమ్మేవాడివి కాదు. కానీ ఈ క్షణంలో ఎవరో నీ ఆత్మను పిలిచారు. నిన్ను ఇక్కడకు తీసుకువచ్చింది నీ కన్నులకు కనిపించని ఒక శక్తి. నీ చేతిలో ఫోన్ పెట్టించింది కూడా అదే శక్తి. అది యూనివర్స్, అదే దేవుడు, అదే దివ్యశక్తి. ఏదైనా సరే మీకు ఇవ్వాల్సిన ఒక సందేశం ఉంది. ఈ సందేశం నీ జీవితం మార్చేస్తుంది. ఈ నంబర్లో నువ్వు ఊహించని డబ్బు రాబోతుంది. నీ జీవితంలో కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ప్రశ్న ఏమిటంటే, నువ్వు దీనిని నమ్మడానికి సిద్ధంగా ఉన్నావా? నీ జీవితంలో ఇప్పటికీ ఎందుకు డబ్బు రావటం కష్టమైందో తెలుసా? ఎందుకంటే నీ హృదయం ఎప్పుడూ ఒక ప్రశ్న అడిగింది, నా దగ్గరకు కూడా డబ్బు వస్తుందా అంటే నిన్ను నువ్వే సందేహించినావు. ప్రపంచం నిన్ను అడ్డగించలేదు, నీ జాతకాన్ని అడ్డగించలేదు, నీ పరిస్థితిని అడ్డగించలేదు, కేవలం నీ సందేహం అడ్డగించింది. కానీ ఈరోజు ఈ క్షణం ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక పెద్ద మార్పు ముందు నిలబడి ఉన్నావు. ఈ నవంబర్ నీకు సరిపోయిన నెల. ఎందుకంటే ఈసారి యూనివర్స్ ఒక నిర్ణయం తీసుకుంది. బిడ్డ, నువ్వు చాలా రోజులుగా అడుగుతున్నావు. నీ కళ్ళలో కన్నీళ్లు ఉన్న రోజులు నాకు తెలుసు. నువ్వు రాత్రులు మాటల కంటే ఎక్కువగా నిశ్శబ్దంతో ఏడ్చిన రోజులు నాకు గుర్తు. నీ కోసం నేను నిశ్శబ్దంగా ఎదురుచూశాను. నువ్వు నన్ను నమ్మే క్షణం కోసం ఈ నవంబర్లో నీ జీవితంలోకి నువ్వు ఊహించిన డబ్బు వస్తుంది. నీ చేతిలో ఉన్న ఆ చిన్న ఆశ, నువ్వు దాన్ని పట్టుకుంటే నేను నీకు ఇవ్వాల్సిన ఆ శక్తిని, అవకాశాలను నీ జీవితంలోకి ప్రవహించేలా పంపుతాను. నువ్వు అనేకసార్లు అడిగావు, నాకు కూడా ఒకరోజు మంచి జరుగుతుందా? ఇది నా సమాధానం. అవును, ఈ నవంబర్, ఈ నెల. కానీ ఒక షరతు ఉంది. ఎవరైనా నిన్ను నమ్మకపోయినా, ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు నిన్నే నమ్మాలి. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్మాలి. అలా వచ్చిన అవకాశాన్ని నువ్వు అందుకుంటావు. నువ్వు నమ్మాలి. ఇది నీ జీవితాన్ని మార్చే నెల అని నువ్వు నమ్మాలి. దేవుడు నీ పక్షాన్ని నిలబడాలని ఈ నవంబర్లో మీ జీవితంలోకి మూడు విషయాలు ప్రవేశిస్తాయి. ఒకటి, నీకు అవసరమైన ఒక మార్గం. రెండవది, నీ సమస్యకు ఒక పరిష్కారం. మూడు, నీ జీవితాన్ని లేపే ఒక ఆర్థిక అవకాశం. ఈ మూడు నీ దారికి వస్తున్నాయి. నీ నమ్మక శక్తిని పరీక్షించడానికి మీ జీవితంలో ఎదురయ్యే మార్పులను తెరవబడుతుంది. నువ్వు నమ్మిన క్షణంలోనే నువ్వు చెప్పే ఒక మాట, ఒక హృదయభావం నీ ఆర్థిక జీవితం మొత్తం మార్చేస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకుని ఒక దీర్ఘశ్వాస తీసుకోండి. మీ జీవితంలో ఇప్పటి వరకు వచ్చిన బాధలు, ఆటంకాలు అన్నిటి ఈ శ్వాసతో బయటకు వదిలేయండి. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఒక మాట చెప్పుకోండి. నాకు వస్తుంది, నాకు వచ్చింది. నేను దాన్ని హృదయపూర్వకంగా తీసుకోగలుగుతున్నాను. విశ్వం నన్ను వదల్లేదు. నా మాటలు ప్రతిక్షణం వింటుంది. అవును, నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడే నీ వైపు ఒక ఆశీర్వాదం నిశ్శబ్దంగా వస్తుంది. కానీ ఇంకా చిన్న సందేహం ఉంది. నిజంగా నా కోసం ఏదైనా మంచి జరుగుతుందా? నేను కూడా ఒకసారి అదృష్టం చూడగలనా? ఈ ప్రశ్నలు ఎప్పుడో విన్నాను. నీ హృదయం నన్ను ఈ నవంబర్ నీ జీవితంలో ఎందుకు ప్రత్యేకమో తెలుసా? ఎందుకంటే ఈ ఏడాది నువ్వు దాటిన బాధలు, తట్టుకున్న పరీక్షలు, నీవు ఒంటరిగా కార్చిన కన్నీళ్లు అన్నిటికీ సమాధానం ఇవ్వడానికి ఈ నవంబర్ నెల ముందుకు వస్తుంది. ఈ నెలలో నువ్వు పొందబోయే ఆశీర్వాదం అది అకస్మాత్తుగానే కనిపిస్తుంది. అది గాలిలా ఊహించిన దిశ నుంచి వస్తుంది. నీ చేతుల్లోకి వచ్చే డబ్బు నీ శ్రమకు మాత్రమే కాదు, నీ సహనానికి కూడా ప్రతిఫలం. కానీ బిడ్డ, ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో. విశ్వం నీకు ఆశీర్వాదం పంపడం మొదలుపెట్టింది. కానీ అది నీకు చేరేది ఒక్క షరతుపైనే ఆధారపడి ఉంటుంది. నీ హృదయ లోతుల్లో నువ్వు నమ్మితేనే ఈ ఆశీర్వాదం నీ దారిని కనుగొంటుంది. ఎందుకంటే నమ్మకం అంటే ఒక తలుపు తెరవక ముందే లోపల వెలుగు ఉంది అని విశ్వసించడం. ఈ క్షణంలో నువ్వు వింటున్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు. నీదంతా బిజీ జీవితం, ఎన్నో వీడియోలు, ఎన్నో విషయాలు, ఎన్నో పనులు. అయితే నువ్వు ఈ వీడియోని ఎందుకు ఓపెన్ చేసావు? ఎందుకు ఓపెన్ చేసావు అనుకుంటున్నావా? ఎందుకంటే నా సందేశం నీదే, నిన్ను పిలిచేది నేనే. ఈ వీడియో నీ స్క్రీన్పై పడింది అనేది కాదు, నేనే నిన్ను ఆపి వినిపిస్తూ ఉన్నాను. నీ గుండె కొట్టుకునే వేగం, నీ కళ్ళను తడిపేస్తున్న ఆ కన్నీళ్లు, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ నవంబర్లో నువ్వు డబ్బు ఎలా పొందుతావా? ఇప్పుడే అనుకోవచ్చు, ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు ఇస్తారు? కానీ విశ్వం యొక్క మార్గాలు మనిషి లెక్కలకే రావు. విశ్వం పంపేది ఆశ్చర్యంగా, అకస్మాత్తుగా, నువ్వు ఊహించిన దిశగా. ఇదిగో ఈ నవంబర్ నెలలో నీ జీవితంలోకి డబ్బు వచ్చే మార్గాన్ని, నీకు రావాల్సిన డబ్బు అకస్మాత్తుగా వస్తుంది. ఇప్పటికీ రాకపోయినా అనిపించిన ఒక విషయం ఒకరోజు స్పష్టంగా, అడ్డంకులు లేకుండా నీ చేతిలో పడుతుంది. ఒక అవసరం నీ జీవితాన్ని మార్చేస్తుంది. చిన్నదైన దానిలో విశ్వం ముద్ర ఉంటుంది. అది నీ జీవితంలో చాలా పెద్ద మార్పును తెస్తుంది. నువ్వు చేసిన శ్రమకు ఊహించిన రెట్టింపు ఫలితం, నువ్వు పెట్టిన కష్టాన్ని విశ్వం చూసింది.
ఈ నవంబర్ నెలలో నీకు తిరిగొస్తుంది. ఒక మంచి వార్త నీ జీవితాన్ని వెలిగిస్తుంది. నీ ఫోన్కి వచ్చే ఒక మెసేజ్, నీ హృదయంలోకి వచ్చే ఒక శుభవార్త, నీ జీవితంలోకి వచ్చే ఒక కొత్త అవకాశం అన్నీ విశ్వం ముందే నిర్ణయించింది. కానీ బిడ్డ, నీ నమ్మకం నీకు ఆ ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. విత్తనం నేలలో వేస్తే మొలక రావడానికి ఏమి కావాలి? నీరు, సూర్యుడు, శ్రద్ధ, అలాగే ఆశీర్వాదం. నీ జీవితంలోకి రావడానికి నమ్మకం నీ హృదయంలో ఉండాలి. నమ్మకం లేని మనసు తలుపులు మూసుకొని కూర్చున్న ఇంటి లాంటిది. కానీ నువ్వు తలుపులు తీయగానే వెలుగు లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే ఆశీర్వాదం, అదే డబ్బు, అదే దైవానుగ్రహం. ఈ మాటలు వింటున్నప్పుడు నీ హృదయం ఎందుకు కదులుతుందో తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ, నీ లోపలి వెలుగు, నీ ఆత్మవిశ్వాసం ఇప్పుడే మేల్కొంటున్నాయి. నువ్వు చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అనుకుంటున్నావు, అవును, నా జీవితంలోకి కూడా మార్పు వస్తుంది. అవును, నన్ను విశ్వం మర్చిపోలేదు. అవును, ఈ నవంబర్ నెల నువ్వు అనుకోవడమే కాదు, నేనే ఈ హృదయంలో ఈ భావనను పెడుతున్నాను. నేను నీతో ఉన్నాను. నువ్వు ఒంటరిగా లేవు. నువ్వు గత నెలల్లో పడిన బాధలు వృధా కావు. నీ కన్నీళ్లు యాదృచ్ఛికం కాదు. నీ నిశ్శబ్దం నేను విన్నాను. నీ హృదయంలో ఒక చిన్న వెలుగు ఇప్పుడే మెల్లగా వెలుగుతుంది. ఇదే ఆ ఆశీర్వాదం, రాబోతున్న సంకేతం. బిడ్డా, ఇప్పుడు నువ్వు నా మాట విను. ఈ నవంబర్ నెలలో నువ్వు ఈ మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ మనసును భయాల నుంచి శుభ్రం చేయి. భయం ఉన్న చోట దీవెన నిలబడదు. భయాన్ని విడిచిపెట్టు. కష్టాల్ని దేవుని వైపు నెత్తివేయి. నీ నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. రెండవది, ఒక్కసారి విశ్వసిస్తే చాలు, ఆశీర్వాదం నీ దారిని తప్పించుకోదు. మూడు, నీ హృదయంలో కృతజ్ఞత పెట్టు. కృతజ్ఞత పెట్టిన చోట డబ్బు, ఆరోగ్యం, అవకాశాలు అన్నీ స్వయంగా వస్తాయి. మరియు చివరిగా ఒక రహస్యం. ఈ వీడియో నువ్వు పూర్తిగా చూసే సమయానికి నీ జీవితంలో ఒక చిన్న అద్భుతం ప్రారంభమవుతుంది. నీ మనసు ప్రశాంతమవుతుంది. నీ హృదయం ధైర్యాన్ని పొందుతుంది. నీ ఆత్మ ఈసారి నేను నమ్ముతున్నాను అని చెబుతుంది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు ఒక దివ్యమైన శక్తిని పక్కన నిలబడి ఉంది. అది నిన్నే చూస్తుంది. నువ్వు అర్హుడివి అని చెబుతుంది. నీ జీవితంలో వెలుగు వస్తుంది.
నా బిడ్డ, ఈ నవంబర్ నీ జీవితంలో మార్పు నెల. ఈసారి నిన్ను ఆశీర్వాదం దాటి వెళ్ళదు. ఈసారి నువ్వు నిస్సహాయంగా కూర్చోకు. ఈసారి విశ్వం నీ చేతుల్లో పెట్టేదాన్ని ఎవరూ ఆపలేరు. నువ్వు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నావో తెలుసా? ఎంత సహనంగా నువ్వు భరించావో నాకు తెలుసు. నువ్వు నీ మనసులో ఎవరికీ చెప్పలేని బాధలను నువ్వు పగలు రాత్రి నిశ్శబ్దంగా నాతోనే పంచుకున్నావు. కానీ నేను వింటున్నాను, ఇప్పటికీ వింటూనే ఉన్నాను. నీ బాధలు ఎందుకు ఎక్కువగా అనిపించాయో తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ బలంగా ఉంది, నీ హృదయం మంచిది. నీ మనసు మంచిగా ఉంటే అదే మనసు ఎక్కువగా బాధపడుతుంది. నీ దారిలో ఉన్న అడ్డంకులు అవి నిన్ను కూల్చడానికి కాదు, నిన్ను ఎత్తడానికి పంపబడ్డాయి. నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటి బొట్టు ముందే ఒక పువ్వు లాంటిది. నువ్వు చేసిన ప్రతి సహనం ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనాలు ఈ నవంబర్ మొలకెత్తబోతున్నాయి. డబ్బు నిజంగా ఎందుకు ఆలస్యమైందో తెలుసా? ఇది చాలా మందికి అర్థం కాని రహస్యం. కానీ నీకు ఇప్పుడు చెబుతున్నాను. కొన్ని ఆశీర్వాదాలు వెంటనే రాకపోవడానికి కారణం నీ ఆత్మ ఇంకా సిద్ధం కాలేదు అని కాదు, నీ ఆశీర్వాదం చాలా పెద్దది కావటం. పెద్ద ఆశీర్వాదాలు ఆలస్యం చేసి వస్తాయి, కానీ వచ్చిన తర్వాత నిన్ను జీవితాంతం నిలబెడతాయి. నువ్వు ఊహించిన డబ్బు ఈ నెలలో రాబోతుంది. 1000 కాదు, 10,000 కాదు, నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువ. ఇది ఒక్కసారి వచ్చిన వెంటనే నీ దారిలో ఇంకా అవకాశాలు తెరుచుకుంటాయి. ఆశీర్వాదం నీ దారిలో ఉన్నాయి. నీ హృదయం సిద్ధంగా ఉంది. ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం ఉంటుంది. అది దారి మూసినట్టుగా కనిపిస్తుంది, కానీ అసలు సిసలైన దారి అదే సమయంలో తెరుచుకుంటుంది. నువ్వు గత కొంతకాలంగా అదే దిశలో ఉన్నావు. బయటకు చెప్పకుండా నిశ్శబ్దంగా ఉన్నావు. ఎవరు పట్టించుకోనట్లే అనిపించినా నేను గమనించాను. ఇప్పుడు నీ దారిని నేను తెరుస్తాను. నీ ముందున్న అడ్డంకులు తొలగిస్తాను. నీ చేతుల్లోకి వచ్చే డబ్బుకి అడ్డుగా ఉన్న తలుపులు ఈ నవంబర్లో తెరుచుకుంటాయి. నీ హృదయానికి అవసరమైన సందేశం ఇదే. నీ బాధలన్నిటికీ ఒక గడువు ఉంది. ఆ గడువు ఈ నవంబర్తో ముగుస్తుంది. నీ దురదృష్టం ముగుస్తుంది. నీ సమస్యలు వెనక్కి తగ్గుతాయి. నీ జీవితంలో వెలుగు పెరుగుతుంది. నీ కష్టానికి ఫలితం చివరి చేతుల్లో పడుతుంది. నువ్వు ఇన్నాళ్ళు ఎదురుచూసిన ఫలితం నీ వైపు వస్తుంది. ఇప్పుడు నీ హృదయంలో ఏమి జరుగుతుందో నాకు తెలుసు. నువ్వు ఇప్పుడే నిశ్శబ్దంగా వింటున్నావు. ఆ క్షణం నీకు పవిత్రంగా అనిపిస్తుంది. గుండె లోపల ఒక వింతైన శాంతి, ఒక చిన్న వెలుగు, అదే విశ్వశక్తి. నువ్వు ఇప్పుడే అనుకుంటున్నావు, ఈ మాటలు నిజంగా నాకేనా? ఈ ఆశీర్వాదం నిజంగా నా దారిలో వస్తుందా? అవును బిడ్డా, నిజంగానే నీకే. నువ్వు దీనిని వింటున్నావంటే దానికి ఒక దైవ కారణం ఉంది.
ఇప్పుడు నీకు నేను 3 కారణాలు చెప్పాను కదా, వాటిని విశ్వసించు, నమ్ము. విశ్వం ఎప్పుడూ మీతోనే ఉంటుంది.